పశ్చిమ గోదావరి జిల్లాలో ఏపీ హోంమంత్రి అనిత పర్యటనలో స్వల్ప అపశృతి చోటు చేసుకుంది. కైకరం వద్ద హోంమంత్రి కాన్వాయ్లోకి ప్రైవేట్ వాహనం రావడంతో స్వల్ప ప్రమాదం జరిగింది. దీంతో కాసేపు ట్రాఫిక్ ఆగిపోయింది. తర్వాత తాడేపల్లిగూడెం పర్యటనకు వెళ్లిపోయారు మంత్రి అనిత. ఏపీ నిట్లో ఏర్పాటు చేసిన కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న జవాను విజయ్ రాజత్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీనివాస్, పత్సమట్ల ధర్మరాజు, పరమవీర చక్ర అవార్డు గ్రహీత సుబేదార్ మేజర్ సంజయ్ కార్యక్రమానికి హాజరయ్యారు. టీబీఆర్ సైనిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన అమరవీరుల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మంత్రి అనిత. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏపీ హోంమంత్రి అనిత పర్యటనలో స్వల్ప అపశృతి చోటు చేసుకుంది. కైకరం వద్ద హోంమంత్రి కాన్వాయ్లోకి ప్రైవేట్ వాహనం రావడంతో స్వల్ప ప్రమాదం జరిగింది. దీంతో కాసేపు ట్రాఫిక్ ఆగిపోయింది. తర్వాత తాడేపల్లిగూడెం పర్యటనకు వెళ్లిపోయారు మంత్రి అనిత. ఏపీ నిట్లో ఏర్పాటు చేసిన కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న జవాన్ విజయ్ రజత్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీనివాస్, పత్సమట్ల ధర్మరాజు, పరమవీర చక్ర అవార్డు గ్రహీత సుబేదార్ మేజర్ సంజయ్ కార్యక్రమానికి హాజరయ్యారు. టీబీఆర్ సైనిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన అమరవీరుల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మంత్రి అనిత. పశ్చిమ గోదావరి జిల్లాలో ఏపీ హోంమంత్రి అనిత పర్యటనలో స్వల్ప అపశృతి చోటు చేసుకుంది. కైకరం వద్ద హోంమంత్రి కాన్వాయ్లోకి ప్రైవేటు వాహనం రావడంతో స్వల్ప ప్రమాదం జరిగింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ల ద్వారా అందిస్తారు. భార్గవ్,
ఏలూరు జిల్లా కైకరం సమీపంలో హోంమంత్రి అనితా కాన్వాయ్ కు స్వల్ప ప్రమాదం జరిగింది. తాడేపల్లిగూడెంలో కార్గిల్ విజయ రాజత్ జయంతి మహోత్సవాల్లో పాల్గొనేందుకు వస్తున్నటువంటి హోంమంత్రి అనిత కైకరం సమీపంలో చేరుకునేసరికి ఆమె వాహనానికి, ఎస్కాట్ వాహనానికి కూడా ఒక బైకిస్ట్ అడ్డంగా రావడంతో ఈ ప్రమాదం జరిగినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ సడన్ గా బైక్ ను కాపాడేందుకు ఎస్కాట్ వాహనం బ్రేక్ వేయడంతో ఆ వెనుక ఉన్నటువంటి హోంమంత్రి కాన్వాయ్ వాహనం ఆ ఎస్కాట్ వాహనాన్ని ఢీకొంది. దీంతో స్వల్పంగా కారుకి దెబ్బ తినడంతో ఆ కారులోంచి దిగి హోంమంత్రి మరొక కారులో తాడేపల్లిగూడెంలో పాల్గొనేందుకు రావడం అయితే జరిగింది. అయితే ఆ సందర్భంలో దాదాపు పదిహేను నిమిషాల పాటు అక్కడ ట్రాఫిక్ జామ్ కూడా కావడంతో హోంమంత్రి కూడా అక్కడే కాసేపు ఉండిపోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. హోంమంత్రి వాహనాన్ని వెనక్కు పంపి మరొక వాహనంలో ఆమె తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఈ నిట్ ఏపీ నిట్ లో ఏర్పాటు చేసిన ఈ కార్గిల్ విజయ్ రాజత్ జయంతి మహోత్సవాల్లో కూడా ఆమె పాల్గొన్నారు. ఆమెతో పాటు ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీనివాసు, పత్సమట్ల ధర్మరాజు కూడా పాల్గొన్నారు. ఇతర మాజీ ఆర్మీ జవాన్లు కూడా పాల్గొన్న ఈ కార్యక్రమంలో అమల అమరవీరుల విగ్రహానికి ఆమె పూలమాలలు వేసి నివాళులు అర్పించారు హోంమంత్రి వంగలపూడి అనిత.
అనంతరం అక్కడ ఏర్పాటు చేసినటువంటి పలు కార్యక్రమాల్లో కూడా ఆమె పాల్గొనడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి అటు జిల్లా పోలీసులు కూడా స్పందిస్తూ కైకరం వద్ద హోంమంత్రి వాహనానికి జరిగినటువంటి ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు, ఎటువంటి నష్టం కూడా జరగలేదు, స్వల్ప ప్రమాదం మాత్రమే జరిగిందంటూ కూడా పోలీసులు స్పష్టం చేయడం అయితే జరిగింది.